హలో గాయస్, మా గగన్కి అయితే దెబ్బ తగిలింది, కాలుకి వాపు వచ్చిందనమాట. కట్టు కట్టేయడానికి వెళ్తున్నాం, బాగా నొప్పి లేస్తుందంట. సో అట్లా నడవడానికి కూడా వస్తలేదు. ఇక్కడ మా ఇంటి దగ్గరనే కట్టు కడతారంట. సో కట్టు కట్టడించుకోవడానికి అయితే వెళ్తున్నాం గాయస్. అక్కడ ఏమంటారో చూడాలన్నమాట. ఇప్పుడైతే వాడు ఏడుస్తున్నాడు చాలా, నడవడానికి వస్తలేదు, అందుకోసమే ఎత్తుకున్నా అనమాట. సో ఇప్పుడైతే వెళ్తున్నాం అనమాట. మా ఆయన కిందికి వెళ్ళినాడు, బండి మీద వెళ్తున్నాం ఇప్పుడైతే. మీరైతే చూస్తున్నాను. సో గాయస్, మా గగన్కి అయితే కట్టు అయితే కట్టిపించినాము. ఆడ వీడియో అయితే తీయనియలేడు అనమాట. సో వాడైతే ఫుల్ ఏడ్చినాడు. ఇప్పుడు కొంచెం మందులు కూడా సిరప్ కూడా రాసినాడు అనమాట. ఇగో మేమైతే ఇంటికి వెళ్తున్నాం, కట్ట అయితే కట్టిపించుకున్నాం అనమాట. ఇక ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాము. జ్యూస్ తాగుతావా గగన్? జ్యూస్ తాగుతాడంట. సో జ్యూస్ అన్నది తాగిపిస్తా గగన్కి కొంచెం అది ఇది కొంచెం హెల్త్ అన్న మంచిగా ఉంటుంది. గగన్ అయితే జ్యూస్ అడిగిండు, సరేలే అన్నట్టు షుగర్ కేన్ జ్యూస్ దగ్గరికి అయితే వచ్చేసినాం గాయస్. మేమైతే అంకుల్ అయితే జ్యూస్ చేస్తున్నాడు అనమాట. అంకుల్ అడిగిండు ఐస్ వేయాలా ఐస్ వేయొద్దా అంటే ఐస్ వేయొద్దా అంకుల్ అని చెప్తే సరేలే అన్నట్టు ఐస్ వేయకుండా ఇచ్చినాడు. గగన్ ఏంటంటే ఐస్ వేస్తేనే తాగుతాడు, ఐస్ వేయకపోతే తాగడు. నేను అలాంటికి ఐస్ వేయపోయకుండా తాగిపిస్తే అసలు వాడు ఎట్లా తెలుసు, అసలు తాగనే తాగలేడు. నోట్లో పెట్టుకొని 2 సిప్పులు వేసినాడు, మొత్తం అసలు తాగనే తాగలేడు అనమాట. అంకుల్ అడుగుతున్నాడు ఏమైంది అని అడిగితే అబ్బాయింది కింద పడ్డా అని చెప్తున్నాడు అనమాట. అంకుల్ అయితే చాలా బాగా మాట్లాడిండు. సరేలే అన్నట్టు వాడు తాగలేడు కదా అన్నట్టు నేను తాగేసిన. దోశ అడిగిండు, దోశ అడిగితే అక్కడెక్కడ మొత్తం చెక్ చేసినాం అనమాట, ఏడ దోశలు అమ్ముతలేరు. సరేలే అని ఇంటికి వచ్చేటప్పుడు ఒక చాక్లెట్ ఇప్పించుకొని వచ్చినాం అనమాట. ఇక ఆ చాక్లెట్ తినుకుంటే ఇంట్లో కూర్చున్నాడు అనమాట. అసలు లేవని కూడా లేవలేడు. మీరైతే చూడండి. దెబ్బ తగిలినా జ్వరం వచ్చినా ఏమైనా సరే చాక్లెట్ తినమైతే మానేయవు కదా కదా. చూపి ఏడైందా అబ్బాయి ఏడైందా? ఏం తింటున్నావు? జెమ్స్ కాదు అది, చుపా చుప్స్. బాగుందా? బాగుంటుంది మరి, ఉండదా? చూపి ఉన్నతాడు ఉండకుండా దెబ్బ తగిలించుకున్నావు. ఇక నడవకు, కూర్చో అన్న, ఇక కదలకు, మంచిగా అయింది.